This is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel Hayaangardens. మనము మామూలుగానే నేను నా ఛానల్ని ఇంకా 10 మందికి కంటెంట్ రీచ్ అవ్వడానికి, దాంతోపాటు ఇంకా ఏదైనా కూడా విలువైన ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి కూడా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసిన, అలానే తర్వాత షేర్ చేసినా కూడా ఇది 10 మందికి రీచ్ అవుతుంది. 10 మంది ఫార్మర్స్కి ఏదైనా యూజ్ అవ్వచ్చు. సో ఆ ఉద్దేశంతో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So please subscribe my channel. And మనం ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను డిస్కస్ చేసుకుందామన్న టాపిక్ ఏంటంటే, మామూలుగా మనం వీక్లీ రేట్ల గురించి చెప్తున్నాం కదా. నిన్న మండే వెళ్ళిపోయింది, నిన్న హోలీ అయినా కూడా మార్కెట్ జరిగింది, byadagi మార్కెట్. సో బ్యాడిగిలోకి ఎన్ని టైం మామూలుగా 2,05,000 బ్యాగులు మనకు ఇన్కమింగ్ అనమాట. అంటే మామూలు లోపల గోడ అక్కడ సెల్లింగ్కి వచ్చింది. సో దాంట్లో సెల్లింగ్కి వచ్చింది, మన ఆక్షన్కి మాత్రం వచ్చింది. దాంట్లో ఎంతమంది అమ్ముంటారు అమ్మిందని మనకైతే ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ లేదు. సో దాంతోపాటు అది నిన్న అనే రోజు ఏంటంటే 25/3/2024 తేదీ byadagi డబ్బీ రేట్ ఏంటంటే 26,000 నుంచి 30,000 వరకు మార్కెట్ జరిగింది. 2043 అయితే కన్నా 12,000 నుంచి 16,000, అంటే కేడిఎల్ అంటే కడ్డీ రకం 22,000 నుంచి 29,500 వరకు. 5531 అయితే కన్నా 10,500 నుంచి 13,000, లాలీ రకం అయితే కన్నా 10,000 నుంచి 12,500, డబల్ డి రకం అయితే కన్నా 13,500 నుంచి 15,500. మామూలు మీడియం క్వాలిటీ 2043 KDL medium అంటే ఎంతలో పోయిందంటే 6,500 నుంచి 8,000, ఫట్కే అయితే కన్నా 4,000 నుంచి 7,000. సో మార్కెట్ స్టడీగానే ఉంది. అంటే వచ్చేటివన్నీ కూడా అక్కడికి మామూలుగా మీడియం, బెస్ట్ మీడియం క్వాలిటీతో వస్తున్నాయి, అంటే టాప్ క్వాలిటీ రావట్లేదు. ఇంకోటి ఏంటంటే AC godowns చాలా ఇష్యూస్ ఉన్నాయి. మామూలు మనకి ఇక్కడే కాదు, ఇంకా మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర, ఈ తమిళనాడులో కూడా లాస్ట్ కటింగ్స్ వచ్చేసాయి. సో ఈల్డింగ్ ఎక్కువ ఉంది సార్, అంటే పంట అయితే ఎక్కువ వస్తుంది బయట మార్కెట్కి. సో అందుకోసమే రేట్స్ అయితే కానీ ఇట్లనే కంటిన్యూస్గా ఉంటాయి. సో మనం మామూలుగా ఏవైతే సీడ్ వెరైటీస్ ఉన్నాయో అన్నీ సేల్ చేసుకోవడం మేలు రేటుని చూసి. మిగతా ఈ డబ్బీ నాటి వెరైటీస్ ఉన్నాయి కదా, దాంట్లోకి అయితే కనుక కొంచెం రేట్ రావచ్చు. అది కూడా జూన్ జూలై లోపు మనం, అంటే ఆగస్ట్ లోపు పంట పెట్టే లోపు మనం పంట అమ్ముకుంటే చాలా బెటర్. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ రోజు నేను డిస్కస్ చేసి ఈ మధ్య నేను మా ఓన్లీ చెప్తున్నది ఏంటంటే byadagi మార్కెట్. సో నెక్స్ట్ నాకు ఇంకా పాసిబుల్ అయితే కనుక గుంటూరు కానీ వరంగల్ మార్కెట్స్ ప్రైసెస్ కానీ వీడియో రూపంలో తెలియజేస్తాను. So please subscribe my channel Hayaangardens. This is Bhuvi Chowdary.